Welcome to our channel Janu's Art Mantra. ఈరోజు అయితే నేను మీకు త్రిబుల్ ఆర్ ఎంబ్రో సొల్యూషన్స్లో క్లాసిక్ మోడల్ DEMO అయితే చెప్పబోతున్నాను. తెలుగులో అయితే మనం చాలా క్లియర్గా నేర్చుకోవచ్చు. మనమైతే ఇక్కడ చూడండి 4 ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. టోటల్ మెషిన్ ఆపరేటింగ్ 4 ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, మనం డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఈ బూటీ అయితే మీకు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. మనకైతే ఇక్కడ మెషిన్ నీడిల్ అయితే అన్లాక్ చేస్తున్నాను ఇప్పుడు. ఓకే చూడండి, ఇప్పుడు మనం ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. మనకి ఇక్కడ స్టిచ్చింగ్ ఆప్షన్లో అయితే మనకి డిజైన్ కనిపిస్తుంది, బట్ దానికన్నా ముందు ఒక ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇది ఫస్ట్ ఆప్షన్లో మనం డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాం. సెకండ్ ఆప్షన్ వచ్చేసరికి మనం జస్ట్ ఆ డిజైన్ ఏ యాంగిల్లో ఉంది అనేది చూస్తామన్నమాట. చూడండి, యాంగిల్ అయితే మారింది. ఈ పీ డైరెక్షన్ అనేది మనం ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు. ఓకే చూస్తున్నారు కదా, మనం ఈ డైరెక్షన్ పెట్టుకుందాం. థర్డ్ ఆప్షన్లో అయితే మనం కలర్ సెలెక్ట్ చేసుకుందాం. ఇప్పుడు నాకు ఇక్కడ ఫోర్త్ దాంట్లో నీడిల్లో గ్రీన్ ఉంది, సెకండ్ దాంట్లో గోల్డ్ ఉంది. సో ఈ కాంబినేషన్లో మనం తీసుకున్నాం అనుకోండి. నెక్స్ట్ డిజైన్ అయితే కరెక్ట్గా మనం సెలెక్ట్ చేసుకున్నాము. ఇప్పుడు మనం ఈ డిజైన్ని సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి మన ఫ్రేమ్ ఏరియా 20x32 frame ఏరియాలో ఇది ఎక్కడ కాపీ అవుతుంది అనేది మనం చూసుకోవాలి. ఇప్పుడైతే నేను మీకు ఇక్కడ జస్ట్ ట్రయల్ చూపిస్తాను, ట్రయల్ రన్ అయితే చేసి చూపిస్తాను. జస్ట్ ఇట్లా ఫ్రేమ్ ట్రేసింగ్ అనేది వేసుకోవాలి. ఈ ట్రేసింగ్ అనేది చూడండి, ఇట్లా మనకి ఆ ఏరియాలో అయితే వస్తుందన్నమాట. సో ఈ విధంగా మనం ఈ స్క్రీన్ని ఇటు అటు ఎటైనా జరుపుకోవచ్చు అనమాట. ఈ 20x32 frame సైజ్లో ఎక్కడైనా మనం ఈ డిజైన్ అనేది కాపీ చేసుకొని వేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. Thanks for watching.